అమ్మ వచ్చినప్పుడల్లా ఇలా మర్యాదలు చేస్తుంటారు. మిమ్మల్ని వట్టి చేతులతో పంపిస్తే అబ్బాయి ఊరుకుంటాడా అమ్మా? తీసుకోండి అత్తయ్య గారు. శీఘ్రమే సుపుత్ర ప్రాప్తిరస్తు.
ప్రకాశం, నువ్వు రాజకీయాల్లో ప్రవేశించాలని తీసుకున్న నిర్ణయం నాకు చాలా సంతోషం కలిగిస్తోంది. ఈనాటి రాజకీయాలకి నీలాంటి వాడు కావాలి. ప్రజలు చాలా అమాయకులు బాబు. వాళ్ళ కోరికలు ఆశలు తీరుస్తారని తమ నాయకుల్ని ఎన్నుకుంటారు. కానీ ఈనాటి నాయకులు గద్దెకెక్కిన తర్వాత ఆనాడు చేసిన వాగ్దానాలు మర్చిపోయి స్వలాభం కోసం కృషి చేస్తున్నారు. కానీ my dear boy, నువ్వు పదవిలోకి వస్తే ప్రజల మధ్యకు వెళ్ళి వాళ్లతో కలిసిమెలిసి తిరిగి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళని ప్రకాశింపజేసి ప్రజలే ప్రకాశం, ప్రకాశమే ప్రజలు అనిపించుకోవాలి.
అమ్మగారండి, మీరు ఏం అనుకోకుండా ఉంటే నేను ఒక మాట అడుగుతానండి.
ఏమిటో అడగరా, చెప్తాను.
ఈ ఎలక్షన్లో అయ్యగారు ఓటు ఎవరికి వేస్తున్నారండి?
ఓటా?
రే, ఓటు ఓటు అంటున్నావు, మీ వాళ్ళంతా ఎవరికి వేయాలంటున్నారా? మా వాళ్ళంతా ప్రకాశం పంతులు గారికి ఏమో తెగ ప్రచారం చేస్తున్నారండి.
మరి మీరు?
ఒరే కత్తి దించరా, చెబుతాను.
ఆహా, దించరండి, ముందు చెప్పండి, తర్వాత దించుతాను.
ఎవరికేమంట?
ఇంకెవరికి, ప్రకాశం గారికి. మా దొడ్డ మనిషి అండి, ప్రజల మనిషి అండి.
అలాగేలే,
ఒట్టేయండి.
ఒట్టు కత్తి మీద
అయితే దించుతానండి.
అయ్యో రామచంద్ర, అదేమిటండి మీతో కోర్టులో ఓడిపోయిన వాడికి ఓటు వేస్తారా? పైగా వాళ్ళందరూ వేయమంటుంటే వేస్తానంటారా? వెయ్యననండి.
అమ్మగారండి, ఏళ్ళకొచ్చి మీ ఇంట్లో పాలు పితకాలంటే ప్రకాశం పంతులు గారికి ఓటేయాలండి.
అమ్మగారండి, మరండి మీ బట్టలన్నీ సినిగిపోకుండా ఉతకాలంటే ప్రకాశం పంతులు గారికే మీ ఓటు.
అయ్యగారి గడ్డం తెక్కకుండా సుఖంగా గియ్యాలంటే ప్రకాశం పంతులు గారికే ఓటు.
నాను మాత్రం తక్కువ తిన్నానేటి, నాను అంతే.
ఏమైనా సరే ప్రకాశం గాని ప్రకాశం మనుషులు గాని ఏ వార్డులోనూ గెలవకూడదు. వాళ్ళను చిత్తు చిత్తుగా ఓడించే బాధ్యత మన అందరి మీద ఉంది.
కోర్టులో మనందరినీ చిత్తు చిత్తుగా ఓడించాడే, ఇప్పుడు వార్డుల్లో మనందరినీ ఓడించకుండా ఉంటాడా అని నాకు పెద్ద అనుమానం.
అన్ని అనుమానాలే. ఒక పది నిమిషాలైనా గెలుస్తామన్న ఫీలింగ్ లేకుండా చేస్తావే.
ఓ మంచి ఐడియా వచ్చింది.
చెప్పవయ్యా చంపక, చెప్పకుండా ఎలా తెలుస్తుంది?
మనందరం కలిసి సపోర్ట్ చేసి ఎలాగైనా మున్సిపల్ చైర్మన్ చేసేయాలి. ఆ దెబ్బతో రాజకీయాల్లో పడి కుడితిలో పడ్డ ఎలకలాగా కొట్టుకు చేస్తాడు. కోర్టుకు రావటానికి క్షణం తీరకూడదు. అప్పుడు అతని కేసులన్నీ మనవే కదా. ఎలా ఉంది మన ఐడియా?
చిచి, వెధవ ఐడియాలు నువ్వును. అసలే కోర్టులో పరువులు పోయి ఏడుస్తూ ఉంటే వార్డుల్లో కూడా పరువు పోగొట్టుకోమంటావా?
ఆహా, వార్డుల్లో కూడా పరువు పోవటం ఖాయం. మీరు అరిచి గీ పెట్టినా వేలు లక్షలు వెదజల్లినా ప్రకాశం మున్సిపల్ చైర్మన్ అవటం ఖాయం.
చంద్ర గారికి,
నమస్కారం నమస్కారం నమస్కారం
చైర్మన్ ప్రకాశం పంతులు గారికి, చైర్మన్ ప్రకాశం పంతులు గారికి, చైర్మన్ ప్రకాశం పంతులు గారికి, చైర్మన్ ప్రకాశం పంతులు గారికి.
నమస్కారం.
మా బతుకుల్లాగే ఈ దీపాలు ఉన్నాయి బాబు. ఒకవేళ దీపం వెలిగించినా ఎనిమిదింటికి ఆరిపేస్తున్నారు బాబు.
మా పిల్లలు చదువుకోవడానికి కూడా ఈ ఇల్లు లేకుండా ఉంది బాబు.
తమరు పేదవాళ్ళ మనిషి కనుక ఈ దీపాలు పది గంటల దాకైనా వెలిగేటట్టు చూడండి బాబు.
ఒక్కనాడు నేను ఇలాంటి దీపాల కిందే కూర్చుని చదువుకున్నాను రా. ఈ చిన్న వెలుతురు పేదవాళ్ల జీవితంలో ఎంత వెలుగవుతుందో నాకు తెలుసు. పది గంటల దాకానే కాదురా, తెల్లవార్లు వెలిగేటట్టు చేస్తాను. పసి పిల్లలు దేవుళ్లతో సమానం రా, వాళ్ళకి మైలేమిటి?
బాబాయ్ బాబాయ్, మీరు మా ఇళ్ళకి ఎందుకు వచ్చారు బాబాయ్? కాగు చేత గౌరవించే మా గూడు గూడు వచ్చి మీ పాదాల దగ్గర వాలిపోయింది కదా బాబాయ్.
ఒరే రాముడు, ప్రతిరోజు మీరు మా ఇళ్లకొచ్చి మా మంచి చెడ్డలు చూస్తున్నారు కదరా. మేం మీ ఇళ్లకొచ్చి మిమ్మల్ని చూడకపోతే మీ కష్ట సుఖాలు ఎలా తెలుస్తాయిరా? ఏరా, మీకిచ్చే జీతాలు సరిపోతున్నాయిరా?
సరిపోవటం అన్నదేముంది బాబు, సర్దుకోవటమే.
ఇచ్చే జీతాలు గంజి నీళ్ళకే సరిపోవట్లేదు బాబాయ్.
ఈ నెల నుంచి మీ జీతాలు పెంచుతున్నాను రా. పండక్కి పబ్బానికి మూడు జతల బట్టలు మంజూరు చేస్తున్నాం రా.
బాబాయ్ బాబాయ్, మా చర్మం వచ్చి మీకు చెప్పులు కుట్టించినా మీ రుణం మేము తీర్చుకోలేము బాబాయ్.
ఎందుకురా ఇంత చిన్న పనికంత పెద్ద మాటలు? ఒరే, ఆకలేస్తుంది, ఏమైనా పెడతావురా?
ఓ అంబలుంది తీసుకురానా?
ఆ తీసుకురా.
బాబాయ్ మీరు పెద్ద కొలుపోడు బాబు, మాలాడు కొంపలో కూడు తినకూడదు బాబాయ్.
బాబయ్య, నీ చేతులతో అందరి శుద్ధలు ఎత్తాం బాబయ్య.
అలాంటి చేతులతో ఉండిన కూడు మీరు తినకూడదు బాబాయ్. వద్దు బాబాయ్, వద్దు బాబాయ్, వద్దు బాబాయ్.
వద్దు బాబయ్య.
ఎందుకురా పాపం? ఒరే పిచ్చోళ్ళు, పెద్దయిన తరువాత మా అందరికీ మీరు చేస్తున్న ఈ పని చిన్నప్పుడు ప్రతి తల్లి తన బిడ్డలకు చేసేదిరా. అంత మాత్రం చేత ఆ తల్లి చేతులు మలినమైపోతాయిరా. అదే తల్లి చేత్తో పెట్టిన బువ్వ తినే కదురా మనందరం ఇంత పెద్దవాళ్ళమయ్యాం. ఒరే, మీరు మా తల్లులు లాంటి వాళ్ళరా, అంతకంటే గొప్ప వాళ్ళరా. అసలు వెలివేస్తే మిమ్మల్ని కాదురా వెలేయాల్సింది, ముందు మా తల్లుల్ని, ఆ తరువాత మిమ్మల్ని. అన్నం పరబ్రహ్మ స్వరూపం రా, దానికంటూ లేదు, కులం లేదు, మతం లేదురా.
పంతులోరు పది కాలాలు బతకండి, మీరు పంతులోరు కాదయ్యా పరబ్రహ్మ రూపమయ్యా.
పంతులోరు పది కాలాలు బతకండి.
అంటన్నది లేదంటూ మా ఇంట కూడు తిన్న పంతులోరు పది కాలాలు బతకండి, పంతులోరు పది కాలాలు బతకండి. గొయ్యి తవ్వి నుయ్యి తవ్వి బండలన్నీ పిండి కొట్టి గోదేవి బుగ్గగిల్లి నీటి బుగ్గ పైకి తెచ్చిను ఈ కాడ నీళ్ళకెళితే అంటరాని ఓడా అంటరాని ఓడ నీళ్ళంటుకోకంటారు, అంటన్నది లేదంటూ మా ఇంట కొడు తిన్న. సాయే మీరు పంతులోరు కాదయ్యా పరబ్రహ్మ రూపమయ్యా.
పంతులోరు పది కాలాలు బతకండి.
నేల దున్ని మొక్క నాటి పంట కోసి పాతరేసి గింజ దంచి పొట్టు సెరిగి బట్టడన్న పెట్టమంటే అంటరాని ఓడా అంటరాని ఓడ నీవు అవతల ఉండంటారు, అంటన్నది లేదంటూ మా ఇంట కూడు తిన్నా. మీరు పంతులోరు కాదయ్యా పరబ్రహ్మ రూపమయ్యా.
పంతులోరు పది కాలాలు బతకండి.
ఆ జనమంతా పీల్చేది ఒకటే గాలి, మనమంతా పెరిగేది ఒకటే నేల.
ఒకటే గాలి, ఒకటే నేల.
మడిసన్న ప్రతి ఓటికి మనసుండాలంటాడు,
మనిషన్న ప్రతి ఓడికి మనసుండాలంటాడు.
నా మనసు సచ్చినోడు మడిసే కాదన్నాడు.
పంతులోరు పది కాలాలు బతకండి, పంతులోరు పది కాలాలు బతకండి.
మీరు పంతులోరు కాదయ్యా, పరబ్రహ్మ రూపమయ్యా.
పంతులోరు పది కాలాలు బతకండి, పంతులోరు పది కాలాలు బతకండి.
ప్లీడర్గా మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ ఊళ్ళో వాళ్ళు మిమ్మల్ని చైర్మన్గా ఎన్నుకుని బ్రహ్మరథం పడుతున్నారు కదండి.
మొన్న నేను ఒక కేసులో కోర్టులో వాదిస్తూ ఉంటే ఆ విరూపాక్షుడు, మిస్టర్ ప్రకాశం, ఆఫ్టర్ ఆల్ నువ్వు సెకండ్ గ్రేడ్ ప్లీడర్వి, ఇలాంటి కేసుల్లో నువ్వు వాదించడానికి వీల్లేదు, బ్యారిస్టర్ అయితేనే కానీ వాదించకూడదని పది మందిలోనూ నన్ను ఇన్సల్ట్ చేశాడు.
అందుకని మీరు బారిస్టర్ అవ్వాలంటారండి?
అవును, నా నిర్ణయానికి తిరుగులేదు.
ఈనాటితో మన ఊరికి పెట్టిన ఏనాడి శని పూర్తిగా విరగడైపోతుంది.
నవ్వాపి అసలు విషయం ఏంటో విపులంగా చెప్పబోయా.
ప్రకాశం గారు ఓడెక్కారు అంటే సముద్రయానం చేస్తున్నాడు. మన శాస్త్రాలకది విరుద్ధం. మనం వెంటనే ఈ విషయం శంకరాచార్యుల వారికి చెప్పి మన జాతిని శాస్త్రాన్ని రక్షించుకోవాలి.
శ్రీమత్ పరమహంస శ్రీ పరివ్రాజక ఆచార్యవర్య శ్రీ అభినవ విరూపాక్ష మఠాధిపతులైన శంకరాచార్య స్వాముల వారికి జయోస్తు విజయోస్తు.
విరూపాక్ష పంతులు గారు, మాకు మీరు చేసుకున్న ఫిర్యాదు ఏమిటో సభాముఖంగా వివరించండి.
స్వామివారికి మా అభివందనములు సవినయంగా మనవి చేసుకుంటున్నాను. సద్బ్రాహ్మణుడు సముద్రయానం చేయకూడదని తెలిసి కూడా మన బ్రాహ్మణ కులాన్ని భ్రష్టత్వం పట్టించడానికి, సత్సాంప్రదాయాలను నీటకలపటానికి ప్రకాశం సముద్రయానం చేయడం తమకు తెలుసు. ఆ ప్రకాశంతో పాటు విందారగించిన చిలకమర్తి నరసింహ కవి గారు, వీరేశలింగం పంతులు గారు మీ ముందే ఉన్నారు. ప్రకాశంతో పాటు విందారగించిన వారిపై కూడా తగిన చర్య తీసుకొని మన సాంప్రదాయాలకు జరామరణాలు లేకుండా చేయగలరని మా విన్నపం.
ఈ అభియోగానికి మీ సమాధానం?
స్వామి, మొదటి సమాధానంగా మేము తప్పు చెయ్యలేదు కనుక నేరస్తులం కాము. పోతే ప్రకాశం తరపున మా వాదన పంచభూతాలలో ఒకటైన భూదేవి తల మీద పాదాలతో నడిచినా తప్పు లేదు.
అగ్నిదేవుణ్ణి కుంపట్లో పెట్టి పేడ పిడకలు నెత్తిన వేసి వంట వార్పు చేసుకున్నా తప్పు లేదు.
వాయుదేవుని వీపు మీద పుష్పక విమానాలు నడిపినా తప్పు లేదు.
కాని సముద్రుని మీద సరస్వతీ పుత్రుడైన ప్రకాశం తన చదువుల రాణి పలుకుల వాణి పూజకై సముద్రయానము చేయుట తప్పు.
ముమ్మాటికి తప్పే.
మీకు శూద్రకుల స్నేహం అలవాటైపోయింది. క్షుద్రవాదన మీలో ఇమిడిపోయింది.
మేం శూద్రులం అయిపోయి ఉండవచ్చు, మా నరాల్లో క్షుద్రరక్తం ప్రవహిస్తూ ఉండవచ్చు. అయినా సభాపతుల్ని సవినయంగా అడుగుతున్నాను, తమ సద్బ్రాహ్మణులు సగర్వంగా ధరించే యజ్ఞోపవేతము అంటే జంధ్యము శూద్రుని శ్రమతో పండించిన దూది కాదా స్వామి? తమరు తొడిగి తిరుగుతున్న పాదరక్షలు అంటరాని వాడు తొక్కి ఎంగిలి నరంతో కుట్టినవి కాదా స్వామి?
అదే తెలిసి ఉంటే పవిత్ర హిందూ మతంలో కులాల కుమ్ములాటలు ఉండేవి కావు. ఒకరి కష్టాన్ని మరొకరు దోసే క్షుద్రం దరిద్రం ఉండేవి కావు. త్రిమూర్తులు ఒకటైనా మనుషులను నాలుగు వర్ణాలుగా విభజింపబడేవాళ్లు కాదు. కోటాను కోట్ల కష్టజీవులు అంటరాని వాళ్లుగా, ఊరి బయట పంచములుగా తరమబడేవాళ్లు కాదు.
అలాగే క్షుద్రులు, శూద్రులు, చండాలులు అనే రకరకాల మాటలతో మనల్ని బ్రతికిస్తున్న వాళ్ళనే దూషిస్తే భక్తితో కొంతకాలం వినవచ్చు, ఆచారంగా ఇంకొంతకాలం సహించవచ్చు, భయంతో మరికొంతకాలం అణిగి మణిగి ఉండవచ్చు. కానీ ఏదో ఒక రోజున విసిగెత్తి వాళ్లే తిరగబడతారు. వాళ్ళ గౌరవం లభించే ఏ మతంలోనో చేరిపోయి మన నోళ్లు కట్టించేస్తారు, మన మతాన్ని కోతిలో పూజ చేస్తారు.
అలాంటి ప్రమాదాలు రాకుండా పది మంది కలిసిందే సమాజమని, పది దేశాలు కలిసిందే ప్రపంచమని ప్రకాశం గారు రుజువు చేశారు. అందుకు మా వీరేశలింగం పంతులు గారు రూఢిగా నిలబడ్డారు. మేము అందుకు సాక్షిభూతులుగా నిలబడ్డాం.
హిందూ మత ధర్మం మానవ కోటి కంటే విశాలమైనది. ఈ మతంలో క్షమ, స్వీకరణ తప్ప వెలి అంటరానితనం అన్నవి లేవు.
తమ మన గురుదేవులైన ఆదిశంకరులు ఒకనాడు కుక్కలతో ఎదురైన మానవాళిని తొలగిపోమ్మంటే, నన్న నాలోని వాడినా, నీలో ఉన్న ఆత్మన నాలో ఉన్న ఆత్మన ఎవరిని పొమ్మంటావు అన్నప్పుడు ఆదిశంకరులు కూడా తన తప్పులు తెలుసుకుని మానవులంతా సమానమేనన్న సత్యాన్ని చాటిన విషయం తమకు తెలియంది కాదు.
అలాంటి ఆదిశంకరుని పీఠానికి అధిపతులైన తమరు హిందూ మత ఔన్నత్యాన్ని మర్చిపోవటం అన్యాయం. ఎన్ని మతాలు పుట్టినా, విదేశాల నుంచి ఎన్ని మతాలు వచ్చినా ఇంకా హిందూ మతం సజీవంగా ఉందంటే దానికి కారణం ఈ మతంలో ఉన్న సహనం, సహజీవన ఆకాంక్ష. కనుక ఇకనైనా తమరు సమైక్యతకు, సహజీవనానికి, వర్ణభేదాలు లేని సమాజానికి సహకరించి పవిత్రమైన హిందూ మతాన్ని జీవింపజేయమని నా మనవి.
విరూపాక్షుల వారు వీరేశలింగం చిలకమర్తి గారుల వాదనలో ఆవేదన గమనించదగిందే. కాలంతో పాటు యుగధర్మాలు మారడం సహజం. సమాజంతో పాటు శాస్త్రధర్మాలు మారడం చాలా అవసరం.